42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు పూర్తి అధికారం ఇవ్వడం జరిగిందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిరియాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ తెలిపారు. 243B(6) ఆర్టికల్ ప్రకారం స్వయం ప్రతిపత్తి ఇవ్వడానికి అవకాశం కల్పించిందని చెప్పారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీ జాక్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ అధ్యక్షతన ఎన్జీ కాలేజీ వద్ద న్యాయ సాధన దీక్ష ప్రారంభించారు. దీక్షలో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు పూర్తి అధికారం ఇవ్వడం జరిగిందని, 243B(6) ఆర్టికల్ ప్రకారం ఇవ్వడానికి స్వయం ప్రతిపత్తి కల్పించిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదని, ఇప్పటికైనా 42% రిజర్వేషన్ చట్టం చేస్తూ ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేశారు. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి 9వ షెడ్యూల్లో చేర్చినట్లయితే చట్టభద్రత ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, స్వర్ణకారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరెళ్ల విజయకుమార్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, జిల్లా కోశాధికారి జెరిపోతుల రమేష్ గౌడ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గద్దె నాగరాజు, యువజన సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెబోయిన సతీష్ యాదవ్, అఖిల భారత యాదవ సంఘం జిల్లా కార్యదర్శి సుంకరబోయిన శివకుమార్ యాదవ్, విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్ట హరిబాబు, కుకుడాల ఏడుకొండలు, సట్టు యాదగిరి, వీరమల్లు నాగరాజ్ గౌడ్, డబ్బికార్ రాజు, చల్ముకాచారి, రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గడ్డం శంకరయ్య, పగిళ్ల సైదులు, పద్మశాలి సంఘం జిల్లా నాయకులు కర్నాటి ధనుంజయ, మేడబోయిన సాయి, వినోద్, ముచ్చ నాగరాజు యాదవ్, కొగ్గరి శ్రీనివాస్, కర్నాటి మచ్చగిరి, బీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత అమలు చేయాలి. 42% రిజర్వేషన్ ని అమలు చేయాలి. 42% రిజర్వేషన్ ని 42% రిజర్వేషన్ ని బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర జాక్ చైర్మన్, రాజ్యసభ సభ్యులు అన్న ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు నల్గొండ జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ న్యాయ సాధన దీక్ష ప్రారంభించడం జరిగింది. 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి అధికారాలు ఇవ్వడం జరిగింది. 243D article 6 ప్రకారం స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఇవ్వడానికి అధికారం ఉంది. ఉద్యోగ రాజకీయాల్లో ఇవ్వాలంటే కేంద్రం 9th షెడ్యూల్లో చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పుడున్న తక్షణ కర్తవ్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలనే డిమాండ్తో ఈరోజు న్యాయదాన శిక్ష చేయడం జరుగుతుంది. అందులోని భాగంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలంటే కేంద్రలో ప్రధానమంత్రిని ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాలని, బీసీ సంఘాలని, మేధావులని పెద్ద ఎత్తున తీసుకొని పోయి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిదే. ఎందుకంటే 56% పైగా ఉన్నటువంటి బీసీల మనోభావాలు దెబ్బతీసినట్లయితే గత ప్రభుత్వాలకు పట్టిన గతే పడుతుందని నల్గొండ బీసీ సంక్షేమ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు బీసీ న్యాయ పోరాటానికి సమ్మెలో పాల్గొన్నటువంటి వివిధ కుల సంఘాలందరికీ కూడా, అధ్యక్షులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత నెల 18వ తారీఖు రిజర్వేషన్పై జరిగినటువంటి రాష్ట్ర బంద్కు అన్ని పార్టీలు కలిసి బంద్ చేయడం జరిగింది. దానిలో రూలింగ్ పార్టీ కూడా, ప్రతిపక్ష పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టు వాళ్ళు, మిగతా పార్టీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కానీ బిల్లు ఎక్కడ ఆగుతుందో ఎవరికి అర్థం కానటువంటి సమస్య. చుట్టూ షావుకారులే నడమ కోడిపిల్ల మాయమైనట్టుగా ఈ యొక్క అందరూ కూడా ఆ రోజు నాడు జరిగినటువంటి బీసీ సమ్మెకు అందరూ కూడా మద్దతు పలకడం మంచి ప్రభావమే. కానీ బిల్లు ఎందుకు ఆగుతుందో తెలవడం లేదు. తర్వాత కూడా స్థానిక ఎలక్షన్ జరపాలని ముందుకెళ్ళినప్పుడు 42 రిజర్వేషన్కి కోర్టులో వేయడం వల్ల అది ఆగడం జరిగింది. దాన్ని ఎందుకు ఇంతవరకు కూడా రూలింగ్ పార్టీ దాన్ని పరిశీలించవలసిన బాధ్యత ఉన్నది. రూలింగ్ పార్టీ గతంలో కూడా వాళ్ళే దీన్ని 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని ప్రకటించడం, దాన్ని అసెంబ్లీలో పాస్ చేయడం, తర్వాత గవర్నర్ దగ్గర ఆగిపోవడం, తర్వాత పార్లమెంట్లో దాన్ని ఊసే పలకపోవడం అనేది ఈ 42% రిజర్వేషన్ని నామమాత్రంగా ప్రకటిస్తే వాళ్ళకల్లా వాళ్ళు ఊకుంటారు, మన పని మనం చేసుకుపోవచ్చు అనే కాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము, ప్రజలలో పోటీతత్వానికి తట్టుకోలేనటువంటి బీసీలకు నామినేట్ పోస్టులు, ఎమ్మెల్సీలు, గవర్నర్ కోటాలో, తర్వాత ఎమ్మెల్సీ కోటాలో, ఎమ్మెల్యే కోటాల్లో ఎందుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజలలోనే మాకు పోటీతత్వం పెట్టేసి డబ్బులకు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి బీసీ వాళ్లకు. కాబట్టి మొదటిగా మీకు ఈ యొక్క బీసీల మీద అభిమానం, బీసీల మీద గౌరవం ఉంటే మీ దగ్గర మీ చేతిలో ఉన్నటువంటి నామినేట్ పోస్టులు మొదలు బీసీలకు ఇవ్వండి. అది అప్పుడు మీరు 42% తప్పకుండా ప్రకటిస్తున్నట్టుగా అందరికీ ధృవపడుతుంది. తర్వాత కూడా మీరు ఇక్కడి నుంచి కూడా మళ్ళీ నిన్న ఇవాళ ఈ యొక్క స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీ ఎలక్షన్లు ఆగినా కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరపాలని కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది క్లియర్ కానీ ఇది చేయడం కూడా పద్ధతి కాదు. అన్నిట్లలో ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ, స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ బీసీకి తగు న్యాయం వచ్చేంత వరకు 60% ఉన్న మేము 42కే దిగజారి ఓర్చుకున్నా కూడా మీరు ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ముందుకు తీసుకుపోతా ఉన్నారు.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీసీలంతా జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మూకుమ్మడిగా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత 50 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాట ఫలితాలు ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలనే చూసుకుంటే ఇవాళ ఒక రెడ్డి బిడ్డ మీద, ఒక వెలమ బిడ్డ మీద బీసీ బిడ్డ గెలిచిండు అంటే ఇవాళ 42% ఇస్తారన్న రేవంత్ రెడ్డి హామీ మేరకే ఇవాళ బీసీలందరూ ఐక్యంగా జూబ్లీ హిల్స్లో గెలిపించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీగా ఉన్నప్పుడు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో మీ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో పట్టిన గతే మీ పార్టీ కూడా పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పోరాటాన్ని బీసీలందరూ మూకుమ్మడిగా ప్రయత్నించి మనకు రావాల్సిన 42% వాటాన్ని ఖచ్చితంగా వచ్చేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పి ప్రతి ఒక్క బీసీ బిడ్డకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.